అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
ఆపరేషన్ సింధూర్లో భారతదేశ వాయు రక్షణ వ్యవస్థ ఎలా అద్భుతాలు చేసింది, ఎలా పాక్ ను ఎదుర్కొంది, ప్రత్యర్థిని ఎలా చిత్తు చేసింది అనే అంశాలకు సంబంధించి వైమానిక దళానికి చెందిన DGMO ఈ రోజు విలేకరుల సమావేశంలో వెల్లడించారు. భారత రక్షణ కవచం గొప్పగా పనిచేసిందని ఆయన అన్నారు. పాకిస్తాన్లోని అన్ని డ్రోన్లను లేజర్ గన్లతో కూల్చివేశారని వెల్లడించారు. రైట్, ఈ రోజైతే రక్షణ శాఖ అధికారులు అయితే మీడియా సమావేశం నిర్వహించారు. సింధూర్ ఆపరేషన్ కి సంబంధించి పలు అప్డేట్స్ కూడా వెల్లడించడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మనకు అందించడానికి ప్రేమ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ప్రేమ్, మరి ఈ రోజు రక్షణ శాఖ మీడియా సమావేశం అయితే నిర్వహించింది. మరి ఆపరేషన్ సింధూర్ కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ ఇచ్చారు, అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
సిరి, ప్రస్తుతం మనం చూస్తున్నాం భారత్ పాక్ మధ్య నెలకొన్న యుద్ధ వాతావరణానికి సంబంధించి ఈ రోజు ఆపరేషన్ సింధూర్ కు సంబంధించి కూడా త్రివిధ దళాధిపతులు డీజీఎంఓలు మీడియా సమావేశం నిర్వహించి అసలు 7వ తేదీ నుంచి 3 రోజుల పాటు ఏం జరిగింది, అసలు భారత్ పాక్ మధ్య ఈ భీకరమైన ఈ యొక్క ప్రస్థానం ఎందుకు జరిగింది అనేది మొత్తం కూడా వివరించారు. మరోవైపు ఏదైతే కాల్పుల విరమణ ఒప్పందం ఉందో ఈ ఒప్పందాన్ని పాక్ అడ్డుకొని, అంటే దాన్ని నిర్వీర్యం చేసి మరొకసారి కూడా భారత్ పైన మొన్న రాత్రి ఆ యొక్క అటాక్ చేసే ప్రయత్నం, అక్కడ నుంచి డ్రోన్లు ఇక్కడ కనిపించడం మనం చూసాం. దీనిపైన అంటే ఏదైతే కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి పాక్ ఏదైతే ఈ యొక్క డ్రోన్లను పంపించే ప్రయత్నం చేసిందో ఆ తర్వాత భారత్ ఏ విధంగా తిప్పికొట్టిందో మనం ఆల్రెడీ చెప్పాం. అయితే ఇందుకు సంబంధించి ఏదైతే భారత్ ఎందుకు వెనక్కి తగ్గాల్సి వచ్చింది అనే విషయాలను పక్కన పెడితే ఈ యొక్క దౌత్యపరమైన సంబంధాలు కావచ్చు, దౌత్యపరమైన అంశాలకు సంబంధించి వివిధ దేశాల ఒత్తిడి, అదేవిధంగా మన దేశంలో ఉన్న పరిస్థితి, పాకిస్తాన్ లో ఉన్న ఈ యుద్ధ మేఘాలకు సంబంధించి మొత్తం కూడా ఈ యొక్క కాల్పుల విరమణకు ఇద్దరు కూడా అంగీకరించిన పరిస్థితి, భారత్ కావచ్చు అటు పాక్ కావచ్చు. కానీ పాక్ మాత్రం భారత్ ఏదో మనం ఓడిపోయినట్లు, లేదంటే మనం ఇక్కడ నుంచి మనం అటాక్ చేయలేక మనమే తలొగ్గినట్టు అక్కడ ప్రచారం చేసుకోవడం, అక్కడికి సంబంధించిన కొన్ని వీడియోలు మనం చూసాం. సో ఇందుకు సంబంధించి ఇక్కడున్న డీజీఎంఓలు అదేవిధంగా త్రివిధ దళాధిపతులు కూడా ఈ రోజు మీడియా సమావేశం మీడియా ముందుకు వచ్చి మొత్తం కూడా ఫుల్ డీటెయిల్స్ ఇచ్చారు. అంటే ఏదైతే మే 7న పెహల్గామ్ అటాక్ తర్వాత 22 తర్వాత ఏప్రిల్ 22 తర్వాత జరిగిన ఆ పరిణామాల దృష్ట్యా ఈ మే 7న ఆపరేషన్ సింధూర్ ఏదైతే భారత్ ప్రారంభించిందో, ఆపరేషన్ సింధూర్ కు సంబంధించి ఎందుకు ప్రారంభించాల్సి వచ్చింది, ఎవరి మీద అటాక్ చేశాం, ఎవరెవరి మీద దాడులు నిర్వహించాం, ఏమేమి మిసైల్స్ ఉపయోగించాం, ఎన్ని యుద్ధ విమానాలను పాక్ చెందిన వాటిని నేలమట్టం చేశాం, ఎన్ని డ్రోన్లను కూల్చేశాం అనే పూర్తి విషయాలను మొత్తం కూడా, ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఉగ్రవాదులు దేశం విడిచి పారిపోయారు అనే విషయాలను కూడా ఈ రోజు డీజీఎంఓలు చెప్పారు. అంటే ఎందుకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉందా అంటే ఎస్ ఉంది. ఈ దేశానికే కాదు ప్రపంచ దేశాలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఇటు పాక్ ఉంది, మరోవైపు భారత్ కి కూడా ఉంది. సో ఇందులో భాగంగానే ఈ రోజు డీజీఎంఓలు చెప్పుకొచ్చిన అంశాలు ఏంటంటే ప్రధానంగా పాక్ పౌరులు కానీ పాక్ ఆర్మీ కానీ మాకు శత్రువులు కాదు, కేవలం ఉగ్రవాదం పైనే మా యొక్క దాడి జరిగింది. ఆపరేషన్ సింధూర్ యుద్ధం కాదు, కేవలం అది ఉగ్రవాదుల పైన చేసిన అటాక్ మాత్రమే అని కూడా చెప్పింది. ఎందుకంటే చాలా ఖచ్చితమైన పాయింట్స్ ఏవైతే మనం నిర్ధారించుకున్నామో ఆ నిర్ధారించిన పాయింట్లలోనే అటాకులు చేయడం. 9 మనం చూసాం, ఆపరేషన్ సింధూర్ అర్ధరాత్రి 1:43 7వ తేదీన ప్రారంభమైన మరు తెల్లారి మనకు తెలిసింది ఏంటంటే 9 ఏదైతే నిర్దేశిత ప్రాంతాలు ఉన్నాయో, ఏవైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో, ఎక్కడైతే ఉగ్రవాదుల కదలికలు ఉన్నాయో, ఉగ్రవాదుల నేతలు ఉన్నారో అక్కడ మాత్రమే అటాకులు చేయడం, అక్కడ వాటన్నిటిని కూడా నేలమట్టం చేయడం మనం చూస్తున్నాం. మరోవైపు దీనికి సంబంధించి అంటే ప్రజలకి ఎవరికి కూడా హాని చేయడం, లేదంటే ఆర్మీ బేస్ క్యాంపులను ధ్వంసం చేయడం, పాకిస్తాన్ ఆస్తులను ధ్వంసం చేయడం ఇక్కడ మా ఉద్దేశం కాదు. కేవలం ఉగ్రవాదాన్ని తరిమి కొట్టడం, ఉగ్రవాదుల్ని చీల్చి చెండాడమే భారత్ యొక్క అంతిమ లక్ష్యంగా కూడా ఆ త్రివిధ దళాధిపతులు చెప్పారు. DGMO కూడా చెప్పడం చూస్తున్నాం. అయితే దీనిపైన కూడా వక్రీకరించి పాకిస్తాన్ ప్రచారం చేసుకోవడాన్ని భారత్ యావత్ భారతదేశం మొత్తం కూడా తిప్పికొడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ భారత్ దగ్గర అణ్వాయుధాలు లేక కాదు, ఆయుధాలు లేక కాదు, బుల్లెట్లు లేక కాదు, తుపాకులు లేక కాదు. కానీ పాక్ దాన్ని అతిక్రమించి ఏదైతే చర్యలకు పాల్పడుతుందో, ఏదైతే తప్పుడు సమాచారం ప్రజలకు చేరవేస్తుందో, అక్కడున్న పాక్ సంబంధించిన ఆర్మీ అధికారులే మీడియా ముందు చెప్తున్న పరిస్థితి. అంటే భారత్ ఓడిపోయింది, భారత్ వచ్చి పాక్ ని బదలాడితే నాన్ సెన్స్ మాటలన్నీ మీడియా ముందు చెప్పడం ఇది ప్రపంచం మొత్తం చూస్తుంది. సో అందుకోసమనే త్రివిధ దళాలకు సంబంధించిన అధిపతులంతా కూడా సింధూర్ ఎందుకు ప్రారంభించాం, ఎంతమందిని మట్టు పెట్టాం అనే విషయాలను కూడా చెప్పింది. దీనికి సంబంధించి ఎయిర్ మార్షల్ సిఏకే భారతి, అదేవిధంగా DGMO కూడా మొత్తం కూడా ఆ విషయాలన్నీ మనకు చాలా కూలంకషంగా చెప్పారు. అదే దీనికి సంబంధించి ఇంకా కూడా ఆపరేషన్ సింధూర్ ముగియలేదు, ఏ క్షణమైనా పాకిస్తాన్ నుంచి ఒక తూటా వస్తే ఇక్కడి నుంచి బాంబులు వేసేందుకు మేము సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తున్నారు. అంటే ఈ ఆపరేషన్ సింధూర్ ఆగిపోయినట్లా అంటే 100కి 100% కాదనే చెప్పాలి. ఎందుకంటే ఏ క్షణమైనా పాక్ గనక తన వక్ర బుద్ధిని చూపించి భారత్ పై గనక ఏదైనా ప్రయోగిస్తే, బాంబుల ప్రయోగం గనక చేస్తే ఇక్కడ నుంచి అణ్వాయుధాలను ఉపయోగించండి అని దేశ ప్రధాని స్వయంగా త్రివిధ దళాధిపతులకు చెప్పడం కూడా మనం చూస్తున్నాం. ఇందుకు సంబంధించి అంటే DGMO lieutenant general Rajiv Ghai కావచ్చు, అదేవిధంగా భారతి కావచ్చు, వైస్ అడ్మిరల్ ప్రమోద్ కావచ్చు, మొత్తం కూడా ఈ పాక్ భారత్ మధ్య జరిగిన ఈ పూర్తి పరిణామాలకు సంబంధించి ఏమేం చేశామనేది కూడా చెప్పారు. PL-15 క్షిపణులతో భారత్ పై పాకిస్తాన్ దాడి చేసినప్పుడు కూడా మన వాయు వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందో అనేది కూడా చెప్పారు. అందుకే ఒకటి కాదు, ఒక PS-15 కాదు, దాదాపు అక్కడి నుంచి వచ్చిన వందల సంఖ్యలో క్షిపణులు కావచ్చు, డ్రోన్లు కావచ్చు, అదేవిధంగా వాటన్నిటిని కూడా సమర్థవంతంగా తిప్పికొట్టినట్లుగా మనకైతే అర్థమవుతుంది. నిజానికి చూస్తున్న భారత్ లో ఎంత నష్టమైంది, కేవలం ఒక 5గురు భారత జవాన్లు, అదేవిధంగా అందులో ఉన్న ఆఫీసర్లు మృతి చెందినట్లుగా చూస్తున్నాం. కానీ పాకిస్తాన్ కి సంబంధించి అధికారిక లెక్కల ప్రకారమే దాదాపు 60 నుంచి 90 మంది ఉగ్రవాదులను మట్టుబెట్టినాం అని చెప్పి చెప్తున్న పరిస్థితి. అక్కడున్న కొన్ని ఎయిర్ బేస్లను కూడా మనం ధ్వంసం చేసినాం. ఎందుకంటే ఆ ఎయిర్ బేస్ల కింద ఆ ఉగ్రవాదుల స్థావరాలు ఉన్నాయని, లేదంటే వాటికి సంబంధించిన ఆ ఆయుధాలు అక్కడ దాచిపెట్టారని ఒక స్పష్టమైన సమాచారంతోనే అక్కడ దాడులు చేసినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే పాక్ చేసిన ఈ యొక్క కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఇక్కడ మొత్తం తిప్పికొట్టారు. ఎందుకంటే 140 కోట్ల ప్రజల మనోభావాలకు సంబంధించిన అంశం ఇది. ఒక ఏదైతే LOC ప్రాంతాల్లో ఉన్న వాళ్లకు, POK ప్రాంతాల్లో ఉన్న వారికి సంబంధించింది కాదు ఇది. యావత్ భారతదేశం, అఖండ భారతదేశానికి సంబంధించిన అంశం ఇది. 140 కోట్ల ప్రజలకు ఆ భారత సైన్యం కావచ్చు, త్రివిధ దళాలు కావచ్చు, ఈ రోజు సమాధానం చెప్పుకోవచ్చున్నాయి. ఎందుకంటే ఎందుకు అర్ధాంతరంగా యుద్ధాన్ని నిలిపివేయాల్సి వచ్చిందనే అంశానికి కూడా వారు కొన్ని చెప్పుకొచ్చారు. అయితే దీనికి సంబంధించి ఎందుకు ఈ ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది అనేది కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఏంటంటే ప్రభుత్వం ఏదైనా ప్రారంభించినప్పుడు ప్రాపర్ గా ప్రజలకు అక్కడ పౌర సమాజానికి ఇబ్బందులు లేకుండా, పౌర సమాజానికి ప్రాణ నష్టం జరగకుండా, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయకుండా కూడా యుద్ధం చేయాల్సిన ఆ యుద్ధ నీతి ఉంటుంది. సో ఈ యుద్ధ నీతిని మర్చి పాకిస్తాన్ వ్యవహరిస్తుంది కనుకే భారత్ ఈ విధంగా ప్రతి దగ్గర ఏదైతే పాకిస్తాన్ చేసిన ప్రతి చర్యకు ప్రతి చర్యను భారత్ చూపించింది. సో దీనికి సంబంధించే మనం ఎలాంటి ఆయుధాలను మన దగ్గర ఉన్నాయో కూడా కొంత బ్రీఫింగ్ చేసే ప్రయత్నం చేశారు సిరి.
ప్రేమ్, ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ఎలా వణికిపోయిందో మనం చూసాము. మరి ఇప్పటికైనా పాక్ బుద్ధి మారుతుందా? అంటే కుక్కతోక వంకర్లాగా మళ్ళీ అలాగే ఉంటుందా? ఏమైనా పాకిస్తాన్ మళ్ళీ బుద్ధి మార్చుకుంటుందంటారా?
ఎస్, అది కుక్క తోక లాంటిదే. కుక్క తోక ఎప్పటికీ చక్కగా రాదు. పాకిస్తాన్ వైఖరి కూడా సరైన పద్ధతికి వస్తుంది అనేది మాత్రం మనకు సంబంధించిన ఇప్పటికే రిటైర్డ్ లెఫ్టినెంట్లు కావచ్చు, అదేవిధంగా డీజీఎంఓలు కావచ్చు, రిటైర్ అయిన వాళ్ళు చెప్తున్నారు. పాక్ ఇప్పుడు కాదు, 1967 నుంచి 71 ఈ యుద్ధాలన్నీ కనుక చూస్తే కార్గిల్ వీటన్నిటికి సంబంధించి అప్పటి నుంచి కూడా పాక్ వ్యవహారం అలాగే ఉంది. కుక్కతోక వంకరే, దాన్ని నువ్వు రాయి కట్టినా ఏది కట్టినా అది స్ట్రైట్ గా అయ్యే పరిస్థితి లేదు. సో ఇప్పుడు కూడా ఇది మళ్ళా ఇలాంటి బుద్ధే చూపిస్తుంది, వక్ర బుద్ధే చూపిస్తుంది. ఈ యొక్క ఇలాంటి వైఖరి ఉండడం వల్లే పాక్ మనం ఇంత కఠినంగా వ్యవహరించాల్సి వస్తుందని కూడా చెప్తున్న పరిస్థితి. అయితే రాబోయే రోజులలో కూడా ఆపరేషన్ సింధూర్ కావచ్చు, ఆపరేషన్ సింధూర్ 2 కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైతే ఉగ్రవాదుల కదలికలు భారత్ కంటపడ్డా, ఉగ్రవాదులు చర్యలు ఏదైనా భారత్ పర్యాటకుల పైన, అదేవిధంగా భారత్ కి సంబంధించిన బార్డర్ లో కానీ ఎక్కడైనా వారు దాడులు చేసే ప్రయత్నం కనుక చేస్తే ఈసారి మట్టు పెట్టడం ఖాయం అనేది కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు భారత ఆర్మీ మాత్రం చాలా స్పష్టంగా చెప్తుంది, ఏ క్షణానైనా ఒక తూట భారత్ లో పడితే ఇక్కడ నుంచి అణ్వాయుధాలు పంపించి పాక్ ను లేకుండా చేస్తామనేది చాలా స్పష్టంగా చెప్తుంది. అక్కడి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏదైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా సమూలంగా నిర్మూలం చేస్తామని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది సిరి.
Right Prem, thank you. So మొత్తంగా చూస్తే గనక మన భారత సైన్యం కేవలం ఉగ్రవాదుల స్థావరాలను, అంటే ఉగ్రవాదాన్ని కంప్లీట్ గా ధ్వంసం చేయాలి అనే దాని మీద మాత్రమే టార్గెట్ చేసాము. అలాగే ఏదైతే పాకిస్తాన్ సైన్యానికి నష్టం వాటిల్లిందో దానికి ఖచ్చితంగా మనం బాధ్యత వహిస్తామని కూడా ఈ కాన్ఫరెన్స్ లో, ఈ ప్రెస్ మీట్ లో అయితే చెప్పడం జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే గనక మనం ఎవరికి అంటే అక్కడున్న పాకిస్తాన్ పౌరులకి ఎలాంటి నష్టం జరగకుండా కేవలం ఉగ్రవాద స్థావరాలపైన టార్గెట్ చేసినట్లుగా ఇందులో మనం కంప్లీట్ ఆపరేషన్ సింధూర్ తోని సక్సెస్ అయినట్టుగా అయితే డీటెయిల్స్ వెల్లడించడం అయితే జరిగింది.